Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే మాత్రం రాగి దోశ వేశాను. దీని ప్రిపరేషన్ మొత్తం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. నేను చూపించే ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రాగి దోశ. అండ్ ఇదే బ్యాటర్ తోటి ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక గ్లాస్ రాగులు అనేది యాడ్ చేశాను. అండ్ రవ్వని తక్కువ కొంచెంగా మినపప్పు అనేది యాడ్ చేసుకున్నాను. రాగులు అయితే ఫుల్ గ్లాస్ తీసుకున్నాను, మినపప్పు సగం కంటే కొంచెంగా యాడ్ చేశాను పైకి. అండ్ ఇంకొక స్పూన్ వచ్చేసి మెంతులు యాడ్ చేశాను. ఇవి మూడు మొత్తం డస్ట్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే రాగుల్లో కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుంది. అదంతా పోయి క్లియర్ వాటర్ వచ్చేంత వరకు క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, మొత్తం ఇలా క్లీన్ వాటర్ వచ్చేంత వరకు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ రాగులు మినపప్పు అనేది 5 to 6 hours వరకు సోక్ చేసుకోవాలండి. అదే టైంలో కొంచెంగా నేను ఇక్కడ సగ్గుబియ్యం కూడా నానబెట్టాను. ఇవి ఒకేసారి నానబెట్టాను because మర్చిపోతాను నేను తర్వాత అనేసి ఇక్కడ ఒకేసారిగా నానబెడుతూ ఉన్నాను సగ్గుబియ్యం కూడా. లేదు అంటే జస్ట్ 3 అవర్స్ నానితే సరిపోతుంది సగ్గుబియ్యం. బట్ ఒక్కొక్కసారి మర్చిపోతాం కాబట్టి నేను రెండు ఒకేసారి నానబెట్టేశాను. ఇలా ఇవన్నీ ఒక 5 to 6 hours తర్వాత చూస్తే మొత్తం వాటర్ అంతా ఇలా ఉంటుంది. సో ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ అట్లా క్లీన్ చేసుకుంటే ఇంకా మిక్సీకి వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండి అనేది మిక్సీలోనే రుబ్బుతున్నానండి. మీరైతే గ్రైండర్లో కావాలన్నా కానీ యూస్ చేయొచ్చు. నార్మల్ మనం దోశ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఈ పిండిని కూడా మిక్సీకి వేసేసుకోవడమే. అండ్ ఇక్కడ నేను కొంచెంగానే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మిక్సీ అనేది యూస్ చేస్తూ ఉన్నాను. సో ఇలా అన్నీ అందులో వేసేసుకొని కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని నార్మల్ స్మూత్ పేస్ట్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్. ఇందులో సగ్గుబియ్యం యాడ్ చేయటం వల్ల దోశ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. చాలా చాలా హెల్త్కి మంచిది. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. అండ్ రెగ్యులర్గా దోశ చేయడం కంటే ఇలా చేసి పెట్టడం చాలా హెల్దీ. మిల్లెట్స్ తోటి కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా కొంచెంగా రాగులు అండ్ మినపప్పు క్రష్ అయిన తర్వాత సోక్ చేసిన సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మిల్లెట్స్తో కూడా చాలా ఈజీ అండి. సేమ్ ప్రాసెస్ మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం స్మూత్ పేస్ట్ లాగా మనం దోశ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో నార్మల్ రైస్ తోటి అలాగే ఇది కూడా పట్టేసుకోవడమే మిక్సీకి. అంతే అండి, చాలా సింపుల్.
ఇలా మిక్సీకి వేసుకున్న పిండి మొత్తాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే పిండి మొత్తం ఫర్మెంటెడ్ అవ్వాలి కాబట్టి. ఇలా ఓవర్ నైట్ అయినా వదిలేయచ్చు, లేదు అంటే 7 to 8 hours ఉంటే సరిపోతుందండి. పిండి బాగా పులుస్తుంది. అప్పుడు మనం దోశలు అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇది ఓవర్ నైట్ అలా వదిలేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిండి చాలా బాగా పులిసి ఉంది. సో నెక్స్ట్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా నార్మల్ మనం దోశ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఇది కూడా ఉంటుంది. కొంచెం కూడా రైస్ యూస్ చేయకుండా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదే బ్యాటర్ తోటి ఇడ్లీ దోశ రెండు వేసుకోవచ్చు. నేనైతే దోశ వేసి చూపిస్తున్నాను. ఇలా పిండి మొత్తంలో కొంచెంగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉన్నాను. అండ్ ఒకే రోజు యూస్ చేసేలా ఉంటేనే ఒకేసారి సాల్ట్ అనేది యాడ్ చేయండి. లేదు ఒక 2-3 రోజులకి మీరు పిండి పట్టారు అంటే మాత్రం కొంచెం ఎంతవరకు అవసరమో అంతవరకు పిండి తీసుకొని అందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మిగతా పిండి మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా, నేను 1 డేకి మాత్రమే ప్రిపేర్ చేశాను. సో అందుకనే సాల్ట్ మొత్తంలో వేసి కలిపేశాను. ఇక్కడ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకా నార్మల్ దోశలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ రైస్తో వేసే దోశల కంటే ఇవి చాలా తొందరగా కాలుతాయి. కొంచెంగా చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడమే అండి. అటు ఇటు నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి చట్నీతోనైనా తినేసేయచ్చు. సాంబార్ చట్నీ ఏ దాంట్లోకైనా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. ఇలా మేమైతే బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ వేసుకొని కంప్లీట్ చేసామండి విత్ పల్లీ చట్నీతోటి. చాలా టేస్టీగా అనిపించింది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఈరోజు చాలా కంఫర్టబుల్ మీల్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ దానికంటే ముందు నేను ఇక్కడ ఒక హెయిర్ ప్యాక్ వేసుకుంటూ ఉన్నాను. హెయిర్ మొత్తం చాలా ఫ్రిజీగా అయిపోయింది. సో దానికోసమనే హెయిర్ ప్యాక్ అనేది యూజ్ చేస్తున్నా. నాది వచ్చేసి కర్లీ హెయిర్, చాలా తొందరగా ఫ్రిజీ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా, ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అండ్ ఇందులో నేను యాడ్ చేసినట్టు వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అండి. చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. కర్లీ హెయిర్స్ వర్క్ అయితే చాలా స్మూత్గా అవుతుంది హెయిర్ కూడా. అందరూ యూజ్ చేయొచ్చు. ముఖ్యంగా కర్లీ హెయిర్స్ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా సాఫ్ట్ అవుతుంది జుట్టు మొత్తం. ఇలా ఆ సీడ్స్ అన్నీ వాటర్లో వేసుకొని ఒక 10 to 15 minutes వదిలేసి మొత్తం సీడ్స్ అన్నీ వాటర్ కిందకి వచ్చేలాగా తిప్పుతూ ఉండాలి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసి హీట్ చేయడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి హెయిర్ ప్యాక్ రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా వేసుకోండి ప్రతి ఒక్కరూ. అండ్ సిల్కీ హెయిర్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం సిల్కీగా అవుతుంది హెయిర్ అనేది. అండ్ హెయిర్ ఫాల్ ఉన్నా కానీ చాలా మంచిగా కంట్రోల్లోకి వస్తుంది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ ఇలా వేసుకోవడం కంటే కూడా తినడం కూడా చాలా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూలు అలా కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. అండ్ వాటితో పాటు ఇలా ప్యాక్స్ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఇలా ప్యాక్ వేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అనేది ప్రిపేర్ చేద్దామనేసి ఇలా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇలా 2-3 టైమ్స్ పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి ఇంకా స్టవ్ అనేది మొత్తం జల్లీలాగా ఫామ్ అవుతుందండి ఆ వాటరు. సో అప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అవుతుంది స్పూన్కి. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మొత్తం ఆ సీడ్స్ అన్నీ తీసేసి వడగట్టేసుకోవడమే. ఇంకా జెల్ మొత్తం సపరేట్ చేయాలి, సీడ్స్ మొత్తం పడేసేయాలి. ఇక్కడ నేను టీ స్ట్రైనర్ సహాయంతో మొత్తం అంతా జెల్ అనేది సపరేట్ చేస్తూ ఉన్నాను. లేదు అంటే ఒక క్లాత్లో వేసినా సరే మొత్తం జెల్ అనేది కిందకు వచ్చేస్తుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే అలా మొత్తం సపరేట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూసారా, జెల్ మొత్తం సపరేట్ చేసుకున్నాను, ఇలా ఉంటుంది. అండ్ ఇందులో మనము కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ ఇలా మీరు ఏదైతే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నారో అది కూడా యాడ్ చేసుకోండి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. హెయిర్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత యాడ్ చేయాలి అనేది. ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. జెల్లో ఆయిల్ అనేది మిక్స్ అయిపోయి ఒక స్మూత్ పేస్ట్లా వస్తుంది. అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేయాలి. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఖచ్చితంగా హెయిర్ వాష్ అయిన తర్వాతనే హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలండి. బిఫోర్ డే నేను హెయిర్ వాష్ చేసుకుంటాను, నెక్స్ట్ డే హెయిర్ ప్యాక్ వేసుకోవాలి అనుకుంటే. సో ఆయిలీ జుట్టు మీద అయితే అప్లై చేయకూడదు. హెయిర్ వాష్ అయిన తర్వాతనే క్లీన్గా ఉన్న హెయిర్ మీద మాత్రమే ఇది అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే డస్ట్ అలాగే స్వెట్ ఇలా ఉంటుంది కదా జుట్టుకి. సో అదంతా క్లీన్ అయిన తర్వాతనే ఏ ప్యాక్స్ అయినా వేసుకోవచ్చు. ఇదేనే కాదు, ఎనీ హెయిర్ ప్యాక్ వేసుకునే ముందు జుట్టు అయితే క్లీన్ చేసుకొని తర్వాత మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇలా పేస్ట్లా అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా హెయిర్కి ఇలా ఆయిల్ మొత్తం జెల్లో ఇంకిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే మనము చేత్తో ఇలా రబ్ చేసుకుంటూ రూట్స్ నుంచి ఎయిర్ ఎండ్ వరకు అప్లై చేసుకోవాలండి. రూట్స్కి కంపల్సరీ పెట్టాలి. అప్పుడే ఒక 15 మినిట్స్ అట్లా ఉంచేసుకొని 15 to 20 minutes అయితే ఉంచుకొని స్టాప్ చేసి ఇంకా హెయిర్ వాష్ చేసేసుకోవడమే. చాలా సిల్కీగా వస్తుంది హెయిర్. అయితే నేను అప్లై చేసుకొని ఇక్కడ లంచ్ అనేది కుక్ చేస్తున్నాను. ఈరోజు టమాటో చారు ఇంకా గోరుచిక్కుడు ఫ్రై చేస్తూ ఉన్నాను. వంట ఫినిష్ అయ్యేలోపు హెయిర్ ప్యాక్ కూడా ఆరిపోతుంది, క్లీన్ చేసేసుకోవచ్చు అనేసి ఇలాగే ట్రై చేస్తాను. మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూసారా, టమాటో చారు కోసం టమాటోస్ని కట్ చేసుకొని దాంట్లో కొంచెంగా ఉప్పు పసుపు వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకుంటూ ఉన్నానండి. కొంచెమే వాటర్ యాడ్ చేశాను.
టమాటోస్ ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయినప్పుడు ఇందులో మనము చారుకు తగినంత చింతపండు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. టమాటోతో పాటు చింతపండు కూడా బాగా మెత్తగా ఉడకాలి. అప్పుడే చారులో చాలా ఈజీగా మనం మెదిపేసుకొని వేసేసుకోవచ్చు. సపరేట్ లేకుండా ఆ పిక్కలు అలాంటివి ఏమన్నా ఉన్నా చింతపిక్కలు అట్లాంటివి తీసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మొత్తం అంతా ఉడికిపోయింది. చల్లగా అయిన తర్వాత చేతితోటి ఇలా ఒత్తుకుంటూ మొత్తం అందులో టమాటో పైన ఉన్న స్కిన్ అండ్ చింతపండులో ఉన్న చింత పిక్కలు అలాంటివన్నీ తీసేసుకొని మొత్తం స్మూత్ పేస్ట్ లాగా వడగట్టేసుకోవాలి. సో అదే ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను. చూసారు కదా, చింతపండు పైన ఉన్న పిక్కలు, ఈకలు అట్లాంటివి అండ్ టమాటోస్ పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి ఇలా గుజ్జులాగా తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు మనము ఎంతవరకు రసం ప్రిపేర్ చేస్తున్నామో అంత వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ అలాగే చింతపండు చెక్ చేసుకోండి ఒకసారి, పులుపుకి తగ్గట్టుగా కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపు వేయడం కోసం ముందుగా వెల్లుల్లిని కొంచెంగా దంచుతూ ఉన్నాను. ఇక్కడ క్రష్ చేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది రసంలో. ఇక్కడ రసం ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ పెట్టేసి కొంచెంగా ఆయిల్ అనేది వేసాను, 1 టేబుల్ స్పూను. రసంలో ఎక్కువ ఆయిల్ వేయకూడదు, మొత్తం తేలుతున్నట్టుగా కనిపిస్తుంది, అప్పుడు టేస్ట్ ఏమంత బాగోదు. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. దాంతోపాటు కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే మనం క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ కూడా యూజ్ చేయరు రసంలో, నేనైతే వేయను, ఒకవేళ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ అవి మొత్తం ఫ్రై అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో గుజ్జు వాటర్ ఉంది కదా, అవంతా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తం తిప్పేసుకొని ఇందులోకి స్పైసెస్ వచ్చేసి రసం పౌడర్ అండ్ ఉప్పు, అలాగే మిరియాల పొడి, ఇవి మూడు యాడ్ చేస్తాను. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొన్నిసార్లు అయితే రసం పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, కొన్నిసార్లు అయితే ప్యాకెట్ మసాలాలు యూస్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ ఇవి మొత్తం ఎక్కువసేపు అయితే బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఒక పొంగు వచ్చేస్తే సరిపోతుంది జస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెంగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రసం అయితే. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొన్నిసార్లు పచ్చి టమాటోస్ మిక్సీకి పట్టి కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బట్ మ్యాక్సిమం ఇలా బాయిల్ చేసిన టమాటోస్తో అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఇది ఎక్కువసేపు బాయిల్ అవ్వకూడదు, జస్ట్ ఒక పొంగు వచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రసంతో పాటు గోరుచిక్కుడు ఫ్రై చేస్తున్నాను. మా సైడ్ అయితే వీటిని మట్టెక్కాయలు అంటారు. సో ఇవన్నీ ఇలా ఒలిచేసుకొని అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్లో వేస్తున్నాను. ఒక 1 or 2 whistles వస్తే సరిపోతుందండి. గిన్నెలో పెట్టామంటే చాలా టైం పడుతుంది ఉడకడం కోసం, అందుకని నేను ఎక్కువ శాతం ఈ వీటిని కుక్కర్లోనే ఉడికిస్తూ ఉంటాను. జస్ట్ ఒక 1 or 2 whistles వస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఫ్రై కూడా.
అవి ఉడుకుతూ ఉన్నప్పుడే నేనైతే దాంట్లోకి మసాలా పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పుట్నాల పప్పు అండ్ ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారం అండ్ ఉప్పు ఇవి తీసుకొని మిక్సీకి వేస్తూ ఉన్నాను పౌడర్ చేయడం కోసం. ఫ్రైలకి మసాలా అయితే ఇదే అండి. ఇలా మొత్తం మిక్సీకి వేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలండి, ఇదే మెయిన్. ఇంకా ఇక్కడ చూసారు కదా, కుక్కర్లో వేసినటువంటి మటకాయలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మొత్తం మటకాయలన్నీ వాటర్లోంచి సపరేట్ చేసుకొని ఇప్పుడు ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెంగా మినపప్పు అండ్ శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రైలో ఇవి రెండు ఇంగ్రీడియంట్స్ చాలా బాగుంటాయి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అక్కడక్కడ తగులుతూ చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇవి పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ కరివేపాకు అండ్ ఎండుమిర్చి యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఆనియన్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. దీంతో పాటు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, ఎందుకంటే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, మటకాయలలో ఆల్రెడీ వేసి ఉడికిచ్చాం కదా. ఇప్పుడు ఇందులో జస్ట్ ఆనియన్ మగ్గడం కోసం మాత్రమే కొంచెం వేసాను. అండ్ ఇక్కడ చూసారా, మొత్తం ఇవైతే ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నటువంటి మటక్కాయల్ని తీసుకొని ఈ తాలింపులో వేసి ఒక 3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఒక 2-3 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి సాల్ట్ అవి ఒకసారి ఈ స్టేజ్లో చెక్ చేసుకోండి, సరిపోకపోతే మటకాయలలో ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మటకాయలు అంతటికీ మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫ్రై అయితే. అండ్ హెల్త్ కూడా ఇది చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. ఈ ఫ్రై వచ్చేసి రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మా సైడ్ అయితే పులుసన్నాల్లో కూడా కొన్నిసార్లు ఈ ఫ్రై చేసుకుంటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. మట్టికాయ అండ్ చిక్కుడుకాయలతో కూడా పులుసన్నంలోకి ఫ్రై చేస్తూ ఉంటారు అక్కడక్కడ. అంతే అండి ఇవాల్టి వీడియో. చాలా కంఫర్టబుల్ మీల్ అండి. మాకైతే ఇంట్లో రసంతో పాటు ఒక ఫ్రై పెట్టేసుకొని ఈరోజు లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని తిన్నాము. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. Thank you for watching.